జోహార్ కామ్రేడ్ కె సుబ్బరాజు గారు, జోహార్ జోహార్. జోహార్ కామ్రేడ్ కె సుబ్బరాజు గారు, జోహార్ జోహార్. జోహార్ మృత వీరులకు, జోహార్ జోహార్. జోహార్ మృత వీరులకు, జోహార్ జోహార్. జోహార్ మృత వీరులకు, జోహార్ జోహార్. మృత వీరుల ఆశయాలను, మృత వీరుల.
విప్లవం జరుగుతూ ఉంది. ఈరోజు పనిచేయటం చాలా తేలిక, కానీ ఏమీ లేని రోజుల్లో ఈ పని విధానాన్ని మెరుగుపరచడం కోసం పార్టీ పనికి అంకితభావంతో కృషి చేసేటువంటి ఆ కార్యకర్తల యొక్క కృషిని, వారి త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దాదాపు ఇరవై సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. అయినప్పటికీ ఆయన మన బ్యాంక్ పట్ల, బ్యాంక్ సమావేశాలకి వాటన్నిటికీ రావటం, పాల్గొనటం, కార్యక్రమాల్లో పాల్గొనటం లాంటి అన్నిట్లోనూ వారి పాత్ర నిర్వర్తిస్తారు. ఈ మధ్యకాలంలో వారి రిటైర్మెంట్ తర్వాత ఎక్కువ కాలం పార్టీ కార్యకలాపాలకు కేటాయించారు. ఎకనామిక్ అని ఒక the economist అని ఒక పత్రిక వచ్చేది. ఆ పత్రికని తెప్పించమని నాతో చెప్పి తెప్పించి దాన్ని చదివి దానిలో ఉన్నటువంటి అంశాలని ఆయన వేరియస్ అంశాలని మా దృష్టికి తీసుకొస్తాం. ఇక్కడ కూడా పార్టీ ఆఫీసులో ఆయన వేరే కార్యకలాపాలు ఏం పెట్టుకోలే, కేవలం భార్య బాబు ఇద్దరు బాంబేలో ఉంటే ఆయన ఒక్కడే ఇక్కడే ఉంటూ ఆయన ఏర్పాట్లన్నీ ఆయనే స్వయంగా చేసుకుంటూ ఆయన మిగిలిన టైంనంతా కూడా పార్టీకి కేటాయించి పార్టీ ఆఫీసులో అనేక సపోర్టివ్ యాక్ట్ యాక్షన్స్, డాక్యుమెంట్స్ లేకపోతే ఇతరత్ర సైద్ధాంతికమైనటువంటి కార్యకలాపాల్లో నిరంతరం భాగస్వాములు అవుతూ వచ్చారు. ఆ రకంగా కామ్రేడ్ సుబ్బరాజు గారు పెద్ద వీరోచితమైనటువంటి పోరాటాలు, సమ్మెలు వీటిల్లో, లేకపోతే పికెటింగ్లు, పోలీసులతో కొట్లాట్లు ఇట్లాంటి వాటిల్లో వారు కనపడకపోవచ్చు. వారి ఉద్యోగ బాధ్యతల రీత్యా భిన్నమైనటువంటి పాత్రని వారు పోషించుండొచ్చు. కానీ వారు మన పార్టీకి సంబంధించినంత వరకు ఎంతో ఎంతో నిబద్ధత కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్త, నిరంతరం మన పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి వారు.